ఏం చెప్తారు?
ఇవా ఒకటి ఇరవై ఐదు చెప్తున్నాయి.
ఒకటి ఇరవై పళ్ళు
పళ్ళు ఆరు బల్ల.
రెండేసి కూడా ఆరు పళ్ళతో ఉన్నటువంటి కడాలు మలుపులు వేసిండొచ్చు. అయినా కూడా మీరు ఒకసారి
ఆరు బల్లే ఉండేది.
ఆరు పొలాలు ఆడ చూడే.
మలిసే మలుపులు అవు, అది ఆరు బల్ల.
అది అది మలుపు ఒకటి వేసింది. ఇది ఇది కూడా మలుపులు వేసింది, అదే చూపిస్తుంది.
ఇదిగానంతే.
మరి ఎంత చెప్పినాము?
ఒకటి ఇరవై.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంది ఇప్పత్రి ఒక లక్ష ఇరవై. నెంబర్ చెప్పిన
చెప్పు.
నేను చెప్పిన
కానీ ఏం వాళ్ళు జావ చేస్తారు పోయలేవు. యా ఊర్లో ఉన్నది?
డబల్ తొమ్మిది సున్నా ఎనిమిది ఐదు ఆరు రెండు సున్నా డబల్ ఏడు.
సున్నా ఎనిమిది ఐదు ఆరు రెండు సున్నా
ఓకే, పని ఎట్లా పోతాయి?
కానీ యా ఊర్లో ఉన్నది? ఛానల్ పేరు ఏం పేరు?
ఎద్దుల ఛానల్, ఎద్దులు తీసాను కాబట్టి ఎద్దుల ఛానల్.
ఎద్దులు ఛానల్.
నిజంగా ఇప్పుడు ఏ మార్కెట్లో ఉన్నాం మనం? ఎమ్నూరు మార్కెట్లో ఉన్నాను.
నీకేం సబ్స్క్రైబర్లు పెరుగుతారబ్బా.
చూశారు కదా ఏ విధంగా ఉంది అనేది. మీకు నచ్చితే నేరుగా ఇరవై ఎనిమిదో తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్లోన. అన్న నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు?
నాలుగు.
హాల్వి. Okay okay right. ఎట్లా మార్కెట్ ఈరోజు ఎలా ఉంది?
బాగా డల్గా కనబడుతుంది.
చాలా డల్గా ఉందా? ఎట్లా ఎద్దుల కోసం వచ్చారా?
అవునండి.
ఓకే, మీ పేరు?
నా పేరు సత్య.
సత్య. ఏమైనా ఎద్దులు కావాల్సి వస్తాను మీకు? ఓకే, మీ నెంబర్ చెప్పండి.
Double eight nine seven nine six five three zero one.
Double eight nine seven nine six five three zero one. ఏ సైజు కావాలి, ఎంత ధరలో కొంటారు నచ్చితే?
ఏ నచ్చితే ఒకటి.
ఒక లక్ష వరకు. ఓకే, సీమ అయినా ఒంగోలు అన్నీ ఏవి ఏదో జత మంచి పని వాళ్ళు.
ఏదైనా కానీ.
ఓకే రైట్, ఇది అనమాట. అన్నగారు అడిగారు కదా, నేరుగా అన్న దగ్గరికి మీరు సంప్రదించవచ్చు.